హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? టిఫిన్ చేసి అయిపోయాక ఆటో మాట్లాడుకొని లోకల్లో ఉన్న టెంపుల్స్ అన్నీ చూద్దామని పోతా ఉన్నాము. ఇంకా ఫస్ట్ వచ్చేసి పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒకటైన గట్కాళికామాత టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ ఈ టెంపుల్ అయితే అసలు మహాభారత కాలం నాటిదంట. అన్నీ ఇక్కడికి వస్తే కానీ తెలియలేదు. అసలు నేను ఈ పేరు అయితే ఇంతకుముందు ఎప్పుడు వినలేదు. ఇక్కడికి వచ్చాకే ఈ వివరాలన్నీ తెలిసాయి. ఇంకా సతీదేవి శరీర భాగాల్లో పై పెదవి ఇక్కడ పడిందంట. ఇంకా కాళిదాసు కూడా ఇక్కడికి వచ్చే జ్ఞానాన్ని పొందాడంట. ఇంకపోతే మీకు చూపిద్దామని చెప్పి వీడియో తీయడానికి చాలా ట్రై చేశాను. ఇక్కడేమో వీడియోలు తీయలేదు, దూరం నుంచి తీశాను. మీరు కూడా అమ్మవారిని చూడండి. మనము అమ్మవారికి అలంకారం చేయాలంటే లోపలికి కూడా పోవచ్చు. దానికి ఏమన్నా స్పెషల్ టికెట్ ఉంటుందో ఏమో తెలియదు. లోపల ఒక ఆమె ఉంది, చూసారో లేదో. ఆమె అయితే అమ్మవారికి కాటు కద్దుతూ ఉంది. మొత్తానికి అమ్మవారిని దర్శనం అయితే చేసుకొని బయటకు వచ్చేసాము. ఇంకా అమ్మవారి గుడి అయిపోయిన తర్వాత ఇంకా చింతామణి గణపతి గుడి దగ్గరకు అయితే వెళ్తున్నాము. చింతామణి గణపతి అని పేరు ఎందుకు వచ్చిందంటే బ్రహ్మదేవుడి యొక్క చింతలన్నీ తీర్చాడంట, అందుకని ఈయన్ని చింతామణి గణపతి అంటారంట. మనం కూడా ఏమైనా కోరుకుంటే తప్పకుండా తీరుతాయంట. ఇంకా ఈ గుడిలో శివయ్య ఉన్నాడు, అమ్మవారు గణపతితో పాటు పూరి జగన్నాథ స్వామి విగ్రహాలు, ఇంకా గోశాల కూడా ఉంది. ఇంకా లోపలికి వెళ్ళేసి ముందు శివయ్యని అమ్మవారిని చూసేద్దాము. ఫస్ట్ ఎడం పక్క శివయ్య అమ్మవారు ఇద్దరు ఉంటారనమాట. నేనైతే శివయ్యని చూడంగానే గబగబా వెళ్ళి దండం పెట్టేసుకున్నాను. ఇంకా చూడండి, మన వైపు అమ్మవారు విగ్రహాలు వేరేగా ఉంటాయి, ఇక్కడ వేరేగా ఉంటాయి. అమ్మవారు శివయ్య వెనక భాగంలో ఉంచుతారు ఎక్కువ. ఇటు సైడు చూడండి, కిందేమో శివలింగం ఉంది, వెనకాల వైపు అమ్మవారి విగ్రహం అయితే ఉంది. మనకేందంటే శివయ్య పక్కన ఉంచుతారు మన సైడ్ గుళ్ళో. ఇంకా ఇక్కడ దండం పెట్టేసుకొని లోపలికి పోయాక ఇక్కడ పూరి జగన్నాథ స్వామి ఇంకా ఈ విగ్రహాలు అన్నీ ఉన్నాయి. ఇంక నేను చెప్పిన గణపతి అయితే చూడండి ఎలా ఉందో విగ్రహము. గణపతి విగ్రహం కూడా చాలా బాగుంది, కొంచెం వేరుగా ఉంది కదా. ఇంక ఇక్కడ కూడా దండం పెట్టేసుకొని ఇంక ఇక్కడ నుంచి కొంచెం దూరం ఈ రెండు గుళ్ళు ఏంటంటే దగ్గర దగ్గరగా ఉన్నాయి. గట్కాళికామాత టెంపుల్ వచ్చేసి గణపతి టెంపుల్కి రెండిటికి పెద్ద డిస్టెన్స్ ఏం లేదు. ఇంక ఈడ నుంచి కొంచెం దూరం పోతే kalabairava స్వామి టెంపుల్ వస్తుంది. ఇంకా అక్కడికి పోతున్నాము ఇప్పుడు. ఇక్కడ కొంచెం జనాలు కూడా ఎక్కువ మందే ఉన్నారు. ఇంక ఈడేందంటే దిష్టికి మనం కట్టుకుంటామే అవి ఎక్కువ ఉన్నాయి, ఎందుకున్నాయో మాకు తెలీదు. ఇంతకు ముందు రోజుల్లో kalabairava స్వామికి మందు కూడా నైవేద్యంగా పెట్టేవాళ్ళంట, ఇప్పుడు పెట్టట్లేదు.
ఇంకా ఎక్కువ దిష్టి తీసేదానికి సంబంధించినవే ఉన్నాయి ఈడంతాను. లోపలికి వెళ్ళే దారిలో కూడా ఏందో వెరైటీగా ఉంది. ఇక్కడ సైడ్ ఒక ఏదో కాలువలాగా ఏదో పెద్ద కాలువే ఉన్నట్టుంది. ఇంకే నుంచి క్యూ లైన్లోకి పోతే రెండు వైపులా ఏందో దారాలు చేతులు కట్టుకున్నాయో ఏమైంది అర్థం కాలేదు అసలు. ఎన్ని ఉన్నాయో ఈ జనాలు అదొక పనిగా కట్టారా లేకపోతే చేతులు కొన్న ఇప్పేసి అక్కడ వేసారా ఏమీ తెలియలేదు. కానీ చేతులు కొన్నాయి అంటే మనం రోజు చేతికి కట్టుకుంటాం కదా, అవి తీసి అక్కడ వేస్తుంటారు కొన్ని కొన్ని గుళ్ళల్లో. అవి అయితే అన్నీ ఒకేలాగా ఉండవు, మరి కావాలని వేసినట్టున్నారు. నాకు తెలిసి ఏమైనా కోరుకొని కోరికలు తీరేదానికని అక్కడ వేసారో తెలియదు కానీ మొత్తానికి క్యూ లైన్కి రెండు పక్కల అన్నీ ఇవే ఉన్నాయి. ఇది వచ్చేసి kalabairava స్వామి టెంపుల్ అనమాట. లోపలికి వెళ్ళే దగ్గర జనాలు అయితే చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు వరకు రెండింటికి వెళ్ళాము కదా గణేష్ టెంపుల్కి, ఇంకా అమ్మవారి టెంపుల్, ఆడేమంత జనం లేరు. కానీ ఇక్కడ చూడండి క్యూ లైన్ ఎంత దూరం ఉందో. కానీ పొద్దున్నే కాబట్టి ఏమంత కష్టం అనిపించలేదులే మేము మాకు తొందరగానే పోయాము. అక్కడ రెండు రెండు దగ్గరలో తొందరగా అయిపోయింది కాబట్టి కొంచెం లేట్ అయినా ఇబ్బంది ఏముంది నించోవచ్చు. మనం రోజు వస్తామా ఎందుకు, కుదిరినప్పుడల్లా వెళ్ళినప్పుడు కొంచెం కష్టమైనా స్వామిని చూడాలి కదా. అంత దూరం పోయినప్పుడు మాటి మాటికి మళ్ళీ అదో పనిగా వెళ్ళాలంటే వెళ్ళలేముగా. అందుకని లైన్లో నించొని అదే పనిగా పోతా ఉన్నాము. చూడండి జనాలు అయితే ఎంతమంది ఉన్నారో. మాకు ఆటో ఆయన చెప్పాడు ఇక్కడ ఈ గుళ్ళో మటుకు జనం ఎక్కువ మందే ఉంటారని, పర్లేదులే అని చెప్పి అట్టే వెయిట్ చేసుకుంటా చిన్నగా పోతూ ఉన్నాము. ఇంకా ఇక్కడ మన సైడ్ ఉండవు కానీ ఇక్కడ ఉండే గుళ్ళో దీపాలు వెలిగించేదానికి ఇలా స్తంభాల్లాగా పైకి ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇదిగో ఇది ఇది ఈవినింగ్ టైము మొత్తం దీపాలు పెడతారు, ఆయిల్ వేసేసి ఒత్తులు వెలిగించేసేస్తారు. ఇంకా పోతే చూడండి స్వామి దగ్గరికి అందరు తీసుకెళ్లే వాటిల్లో కూడా దిష్టికి సంబంధించినవి అట్లాంటివి ఉన్నాయి. ఇంకా లోపలికి పోయే దగ్గర స్టార్టింగ్లో అందరు ఏంటి దారాలు కడతా ఉన్నారు, అవి ఏందో మాకు అర్థం కాలేదు. మనకు తెలియనప్పుడు ఎందుకు చేస్తున్నారో ఏమో తెలుసుకోకుండా ఎవరో చేస్తున్నారని అయితే అస్సలు చేయకూడదు. అందుకని మేము చూసి గమ్మున అయిపోయాం. కానీ మేమేం అట్లాంటి దారాలు ఏం కట్టలేదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ స్వామిని వీడియో అయితే తీయలేదు, దగ్గర దాకా వెళ్ళేసి ఇంకా పక్కకు తీసేసాను ఫోను. ఇక్కడ చూడండి kalabairava స్వామికి గుర్తుగా ఇక్కడ కుక్కది విగ్రహం అయితే పెట్టున్నారు. మరి కుక్క అనొచ్చో లేదో తెలియదు కానీ నాకు కాలభైరవుడు అని అంటున్నాను. సరే కాలభైరవుడు విగ్రహమే ఇక్కడ పెట్టింది ఎదురుగ్గా, స్వామికి ఎదురుగ్గా ఉంటుంది అనమాట. ఇంక నుంచి ఏంటంటే బయటకు వచ్చేసరికి బాగా ఎండ అయింది.
పది అయిపోతుంది దగ్గర దగ్గర టైము. ఇంక బయటకు వచ్చేసి మసాలా అని చెప్పి సోడానో ఏదో ఇది నాకు తెలీదు, వాళ్ళు ఆర్డర్ చేస్తున్నారు, తలా ఒకటి తాగేద్దామని. వీళ్ళు ఇవి కూడా తాగలేము మనం ఇటు సైడ్. ఇంకా చెప్పాలంటే ఏందేందో పిచ్చి అన్నీ పొడులన్నీ వేసి కలిపి ఇచ్చేశారు. చూస్తే మన మన పిల్లలు తినే హజ్మోలా ప్యాకెట్లు ఉంటాయి, అవి ఎత్తి నీళ్ళల్లో కలిపితే ఎట్టుంటాయి అట్టున్నాయి. ఇంకా రెండు సిప్పులు తాగి ఈ తాగడం మన వల్ల కాదులే అని పడేశాను. ఇక్కడ నుంచి బయలుదేరిపోయి ఇది కూడా ఫేమస్ టెంపులేనంట. ఇది వచ్చేసి మంగళనాథ్ టెంపుల్. ఇది కూడా అంగారకుడికి, అంగారకుడు ఉంటాడు కదా గ్రహాల్లో, నవగ్రహాల్లో అంగారకుడు, ఆ స్వామికి సంబంధించిన టెంపుల్. ఇది అసలు ఇండియాలో ఎక్కడా లేదంట, ఇదే అంట, ఇది ఒక్క టెంపులేనంట ఉండేది అంగారకుడికి. ఇక్కడ అయితే చాలామంది పూజలు చేయించుకుంటూ ఉన్నారు. ఇక్కడ పూజలు చేయించుకుంటే ఏంటంటే కుటుంబ సంబంధించిన కుటుంబంలో అదే వైవాహిక జీవితంలో సంబంధించిన ఏమన్నా సమస్యలు ఉంటే పోతాయంట. ఇంకా వృత్తిపరంగా కూడా బాగా అభివృద్ధి వస్తుందంట. మనం ఏ పనులు అయితే చేస్తున్నామో, వ్యాపారాలు చేసేవాళ్ళు కానీ ఉద్యోగాలు కానీ ఏదైనా కానీ మనం చేసే పనుల్లో అభివృద్ధి అయితే వస్తుందని చెప్పి జనాలు చాలామందే ఈ మండపాలు ఉన్నాయి చుట్టూరా పూజలు చేయించుకుంటా ఉన్నారు. ఇంకే ఇక్కడ కూడా లోపల శివయ్య ఉన్నాడు, వెనకాల చూడండి అంగారకుడు మేషవాహనం మీద కూర్చొని ఉన్నాడు. ఇదిగో వీళ్ళందరూ ఇక్కడ పూజలు చేయించుకునే వాళ్ళే, అసలు ఎంతమందో. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక మహర్షి ఆశ్రమం అయితే ఉంది, ఇది కూడా చూసేద్దామని. ఇంకా లాస్ట్ ఫైనల్ ఇదే అనమాట ఈ ఆశ్రమము. గేట్ దగ్గరే చూడండి అసలు ఎన్ని అమ్ముతున్నారో, చాలా బాగా అనిపించినాయి అసలు. ఇత్తడి బొమ్మలు చిన్న చిన్నవి, కానీ అవి తీసుకెళ్తే మళ్ళీ ఒకవేళ మనం క్లీన్ చేసినప్పుడు తెల్లకపోతాయో ఏమోలే తెలియకుండా ఎందుకు కొన్నాం అని చెప్పి నేను ఇంక వాటి జోలి పోలేదు. ఇంకా లోపలికి వెళ్తే ఇక్కడ కూడా శివయ్య గుడి అయితే ఉన్నాయి, రెండు ఉన్నట్టున్నాయి శివయ్య. కొంతమంది ఏందో లోపలికి పోతున్నారు, కొంతమందిని ఏమో పోనీయట్లేదు, కానీ బయట నుంచే దండం పెట్టేసుకొని వచ్చేసాను నేను. ఇంకా ఇక్కడ అప్పట్లోనే ఫౌంటైన్ ఉండేదేమో, ఇక్కడ చూపిస్తా చూడండి. ఇదిగోండి ఇటు పక్క ఉండేది ఫౌంటైన్. ఇప్పుడు అసలు వా అది పని చేయట్లేదు, కానీ ఇది ఎన్ని సంవత్సరాల క్రితందో ఈ ఆశ్రమం, అప్పట్లోనే ఫౌంటైన్ ఉండిందేమో అనిపించింది. ఇంకా పోతే ఏడు ఒక శివాలయం ఉంది. నేను దూరం నుంచి వీడియో తీస్తుంటే ఆయన చూసి దీవాకమన్నాడు. ఇంకా వీళ్ళు వీడియో అయితే తీయట్లేదు అని చెప్పి కొంచెం తీసి ఆపేసాను. అయినా కానీ శివయ్య కనిపిస్తాడు, ఒకసారి చూసేయండి మీరు కూడా.
ఇంకా ఇక్కడ గోమతి కొండం ఉంది, చూడ్డానికైతే చాలా బాగుంది అసలు. మెట్లు చుట్టూరా చూడండి ఎంత బాగుందో, కానీ నీళ్లు మటుకు చాలా చండాలంగా ఉన్నాయి లోపల. మనం పోయిన వాళ్ళమే కదా పాడు చేసేది, ఏమైనా ఎంత మంచిగా అన్నా ఉండని ఏదన్నా కానీ మనం పోయి ఏ కవర్లో ఏ వాటర్ బాటిల్లో ఇసిరేసి వచ్చేస్తాం కదా. పోయిన వాళ్ళే ఏది పాడు చేసినా కానీ అందంగా ఉన్నోటిని చూసి ఆనందించరు జనాలు. మరి అదేం అలవాట్లో ఏందో, కవర్లు, ప్యాకెట్లు, వాటర్ బాటిళ్ళు పిచ్చి అన్నీ ఎత్తి ఆ నీళ్ళల్లో వేసేసి నీళ్ళన్నీ పాడు చేసేస్తారు. ఇంకా అక్కడ నుంచి ఇటు పక్కకు వస్తే ఇవన్నీ ఆశ్రమంలోనే ఉన్నాయన్నమాట. ఇక్కడ అన్ని కృష్ణుడికి సంబంధించినవి ఉన్నాయి చూడండి. కృష్ణుడి విగ్రహాలు కానీ, ఫోటోలు కానీ, ఇంకా పెయింటింగ్స్ కానీ అన్నీ ఉన్నాయి. ఇది ఇది ఒక వైపు ఉందన్నమాట ఆశ్రమంలో. అన్నీ కృష్ణుడికి సంబంధించి, ఇంకా వేరే ఏం లేవు. చాలా బాగున్నాయి అసలు పెయింటింగ్స్ అయితే అసలు ఎన్ని ఉన్నాయో. ఇంకా ఒక్కొక్కటి అదే పనిగా ఫోటోలు తీయాలన్నా అవ్వదులే అని చెప్పి మీకు చూపిద్దామని కొన్ని అయితే తీసాను. రెండు వరుసలకు పైగా అన్నీ లైన్గా మన మ్యూజియంలో కానీ జాగ్రత్తగా పెడతామే అలాగా అద్దాల వెనకాల పెట్టేసి జాగ్రత్త చేస్తున్నారు. పెయింటింగ్స్ అయితే అసలు చాలా బాగున్నాయి. వేయాలన్నా కూడా చాలా కష్టం ఇట్లాంటి పెయింటింగ్స్ అన్నీ. ఇంక ఇక్కడ ఇది ఫస్ట్ ఎంట్రన్స్ అనమాట. దీనికి ఎంట్రన్స్లో ఇలాగుంటుంది. ఇక్కడ నుంచి లోపలికి పోతే నేను చెప్పాను కదా ఆ పెయింటింగ్స్ రెండు వైపులా అసలు ఎన్ని పెయింటింగ్స్ ఉన్నాయో ఇక్కడే చూడండి. ఇటు ఒక వరుస ఉంది కదా, ఆ పైన ఒక వరుస, ఇటు పక్కన ఒక వరుస, మొత్తం ఇలాంటి పెయింటింగ్సే అసలు. కొన్ని అయితే మనం వీటి మొత్తం మీద ఒక పదో పదిహేను చూసుంటాము, ఇంకా మిగతా అవన్నీ అసలు మనం చూసి కూడా ఉన్నాము. అట్లాంటి పెయింటింగ్స్ అన్నీ ఉన్నాయి. నాకు కొన్ని బాగా అనిపించినాయి, కొన్ని ఫోటోలు తీసుకున్నా. ఇంకా మిగతా అన్నీ చూసి గమ్మునైపోయాయి. ఇవన్నీ ఫోటోలు దిగాలంటే మన గ్యాలరీ సరిపోదేమో, అన్ని పెయింటింగ్స్ ఉన్నాయి ఈడ. చాలా బాగా అనిపించింది. మనకు తెలియనివి కూడా చాలా ఉన్నాయి. ఇది ఒక వరుస కదా, మళ్ళీ ఇంకొక వరుసలో ఇటువైపు ఉన్నాయి. ఆశ్రమం కూడా మనకి చాలా నీట్గా ఉంది అసలు. ఇంతమంది జనాలు వచ్చి పోతున్నా కానీ అయినా పాడు చేసే వాళ్ళు ఎట్టయినా పాడు చేస్తారులేండి. ఇంక ఇక్కడ నుంచి బయటికి వెళ్ళాక ఇంకా మొత్తానికి అన్నీ కవర్ చేసాం. ఇక్కడ ఒక గదిలాగా ఉంది, ఈడ కూడా పోయి చూద్దాంలే అనుకున్నాం. ఇదేందో తెలియదు కానీ the gallery of fourteen ఏదో రాసుంది, సరిగ్గా కనిపించని కూడా కనిపించట్లా ఈ ఎండకి. ఇంకే లోపలికి వెళ్తే అసలు గోడలు కానీ పైన సీలింగ్ మొత్తం పెయింటే అసలు. ఇది చేత్తో వేసారో దేంతో వేసారో తెలియదు కానీ చేత్తో వేస్తే మటుకు ఇది అసలుకి ఎన్ని రోజులు వేసి ఉంటారో అనిపించింది. ఈ కలర్స్ కానీ ఈ పెయింటింగ్ కానీ ఎంత బాగుందో అసలు, ఎంతసేపు చూసినా చూడాలనిపిస్తుంది. పైన సీలింగ్కి కూడా వేసేసారు చూడండి, ఎక్కడా వదలలేదు. చాలా బాగా అనిపించింది. ఇంకా అందరూ వచ్చిన వాళ్ళందరూ ఫోటోలు దిగుతున్నారు కానీ నేను మటుకు ఫోటోలు దిగలేదు, ఒట్టిగా వీడియోనే తీశాను మీకు చూద్దామని.
ఇంకా అంతా అయిపోయాక ఇదే లాస్ట్ కదా, ఇది చూసేసుకొని ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోవాలి. మొత్తానికి పదిన్నర కల్లా మొత్తం చూడడం అయితే పూర్తి అయిపోయింది. ఇంకా రూమ్కి బయలుదేరిపోతాము. ఇంకా సాయంత్రం ఇంకొన్ని ఉన్నాయి లోకల్లో, అంటే గుడి చుట్టుపక్కల ఉన్నాయి. ఇదేంటంటే టౌన్ ఉజ్జయినిలో నుంచి కొంచెం బయటికి రావాలి, ఊరు బయటికి అన్నట్టు. అవి ఏంటంటే గుడి దగ్గరలో ఉన్నాయంట రెండు మూడు టెంపుల్స్. వాటికి సాయంత్రం పోతాము. పోయాక అవి కూడా మీకు చూపిస్తాను. వీడియోలు అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు చూసినట్టు ఉంటుంది. డైరెక్ట్గా చూడలేని వాళ్ళు ఇట్ట చూసినా కూడా ఎక్కడ ఏమున్నాయనేది కొంతన్నా తెలుస్తుంది కదా. నేనేందో పూర్తిగా వీడియో తీసానని కాదు, కనిపించినాయి అన్నా కొంచెమన్నా చూస్తారు కదా మీరు కూడా. మొత్తానికి రూమ్కి అయితే వచ్చేసాము. పదకొండింటిలోపే రూమ్కి వచ్చేసాము. వస్తా వస్తా ఒక బాగా ఎండకి దాహంగా ఉంటే థమ్స్అప్ బాటిల్ ఒకటి తెచ్చుకున్నాము. ఇంకా తాగేసి మూడు గంటల దాకా నిద్రపోయి మూడు గంటలకు ఆకలేసేసరికి నిద్రలేసి ఫుడ్ మీరు రూమ్లో నుంచి ఆర్డర్ చేస్తే వస్తుందని చెప్పి హోటల్ వాళ్ళు చెప్పారు. సరేలే అని చెప్పి రూమ్లో నుంచి ఆర్డర్ చేశాను. చూడండి ఎంతెంత చిన్న చిన్న కప్పులో. ఇదేమో పన్నీర్ ఫ్రైడ్ రైసు రెండు వందల యాభై రూపాయలు, ఇంకొకటి జీరా రైస్ పెట్టాము, అది వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు. ఇద్దరికి చెరొకటి సరిపోద్ది అనుకుంటే ఏడ చూస్తే కొద్ది కొద్దిగానే ఇచ్చారు. ఇదేం మనకు సరిపోదు, అయినా తప్పదు అడ్జస్ట్ అవ్వడమే. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు మీకోసం నేను షేర్ చేస్తాను. ఉంటా మరి అయితే.